Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ పట్టణంలోని మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు లింగంపల్లి నగేష్ వినాయకుల నిమజ్జనం చేసే క్రమంలో క్రేన్ కింద పడటంతో తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే కరీంనగర్ హాస్పిటల్ కు తీసుకెళ్లగా అక్కడ మృతి చెందాడు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని ప్రభుత్వం నిర్లక్ష్యం వలన చనిపోయాడంటూ న్యాయం కావాలని మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. బాధితుని కుటుంబీకులకు బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మద్దతు తెలిపారు. వెంటనే సబ్ కలెక్టర్ మరియు additional collector M L A Harish Babu, Congress party నాయకులు రావి శ్రీనివాస్ అక్కడకు చేరుకొని బాధితుని కుటుంబ ఆవేదన తెలుసుకుని నష్టపరిహారం చెల్లిస్తామని ఐదు లక్షల చెక్కు అందజేశారు. అలాగే ఇన్సూరెన్స్ పదిహేను లక్షల వరకు వస్తుందని చెప్పారు. వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మంజూరు చేస్తామని చెప్పారు. మున్సిపల్లో పర్మనెంట్ పోస్ట్ ఎప్పుడు వచ్చినా అతని భార్యకు పర్మనెంట్ పోస్ట్ ఇస్తామని హామీ ఇవ్వడంతో మృతదేహంతో కుటుంబీకులు ఆందోళన విరమించారు.
కానీ కాగజ్ నగర్ లో మూడు వందల విగ్రహాలే నిమజ్జనమైనా కూడా ఏమాత్రం జాగ్రత్తలు తీసుకోకుండా నామకే వాస్తా కూడా ఒక క్రేన్లు పెట్టి, అది గవర్నమెంట్ ఎంప్లాయ్ చేసిన క్రేన్ కూడా కాదు, ఎవరో స్వచ్ఛందంగా తీసుకొచ్చి అక్కడ పెట్టిన క్రేన్. మరి గవర్నమెంట్ ఏమైంది? గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు ఒక ఆర్టీఏ సర్టిఫైడ్ వెహికల్ తీసుకొచ్చి ఎందుకు పెట్టలేదు? అంటే వీళ్ళు కేవలం కార్మికులు, వీళ్ళు ఏం చేసినా నడుస్తుంది, మొహం మీద ఒక లక్ష రూపాయలు పడేస్తే నడుస్తుంది, వరంగల్లో ఒకటిన్నర లక్ష పడేస్తే నడుస్తుంది అని అనుకుంటే అయిపోతుందా? అది కాదు కదా.
సార్. కాబట్టి ప్రభుత్వమే చేసుకోవాలి.
ఒక నిమజ్జనం, ఒక నిమిషం, ఇది official activity. Municipal commissioner, municipal council ఉంది, మీకు సిడిఎంఏ ఉన్నారు, మీకు ప్రోటోకాల్స్ ఉంటాయి.
లక్ష లక్ష యాభై లక్షలు వెళ్తున్నారు, కొడుకు ప్రయత్నం చేస్తాను చేతులు
మరి వీళ్ళందరికీ ఒక సర్టిఫైడ్ వెహికల్స్, క్రేన్స్ అవన్నీ తీసుకొచ్చి ఒకటికి రెండు సార్లు రిహార్సల్ చేసి పెడితే జరిగేది కాదు కదా.
రైట్.
ఇప్పుడు దాన్ని టైర్ల కింద పడిపోయారు, ఎందుకు వేరే చోట్ల ఎందుకు పడతలేరు, ఇక్కడనే ఎందుకు పడ్డారు? అదే కదా పాయింట్ అంతా అదే, ఎందుకు ఇక్కడే జరుగుతున్నది దాన్ని వాళ్ళు అడుగుతున్నారు.
మీ నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం.
మీరు one point five Warangal is not the reference at all, this is a unique incident.
Khammam twenty ఇచ్చారు అట్లా అంటే
sir ఇంకోటి సార్ ఇంకోటి సార్ ఇంకోటి సార్ నిమజ్జనం జరుగుతుంది.
మరి
నిమజ్జనం జరుగుతుంటే జిల్లా కలెక్టర్ గారికి సంబంధం లేదా? సంబంధం లేదా? సంబంధం ఉన్నప్పుడు ఆగండి, సబ్ కలెక్టర్ గారు అక్కడుండి మొత్తం నిర్వహణ చేశారు కదా, నిర్వహణ చేశారు కదా. మున్సిపల్ వర్కర్లు ఆ నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొనడానికి రైట్స్ ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ రూల్ ఉన్నది? ఉన్నది ఉన్నది పెట్టింది మీరు కదా. పెట్టినప్పుడు మీకు ఆ కార్మికుడు చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత జిల్లా యంత్రాంగానికి లేదా? ఆగండి, జిల్లా యంత్రాంగానికి లేదా? కలెక్టర్ గారికి సంబంధం లేదా? కలెక్టర్ గారు జనరల్ ఫండ్ నుంచి ఆ కార్మికుడి కుటుంబానికి ఎందుకు నష్టపరిహారం ప్రకటించకూడదు?
ప్రకటించింది
ఎందుకు ప్రకటించకూడదు? నిన్న కలెక్టర్ గారు వచ్చి కుటుంబ కుటుంబాలను పరామర్శించిన సందర్భంలో ఎందుకు ఎక్స్గ్రేషియా ప్రకటించలేదు? అంటే వీళ్ళు మనుషుల కింద ప్రభుత్వం అధికారులకు అగబడతలేదా? మేమన్నా కుక్కలమా, జంతువులమా? జంతువులని చచ్చిపోతే తీసి పడేస్తున్నాం కాబట్టి మేము కూడా అదే జంతువుల కింద జమ కడుతున్నారా? ఏ రూపంలో అనుకుంటున్నారు? ఎందుకు నిన్న ప్రకటన చేయలేదు?
కలెక్టర్ గారు ఇప్పటికే ప్రకటించాల్సి ఉండే, ఇది జరిగిన ప్రమాదం జరిగింది కాబట్టి ఈ నష్టపరిహారం మేము ప్రకటిస్తున్నామని
ఇప్పుడు this very department, ఒక్క నిమిషం, ఈ
ఆగండి.
ప్రకటించాలి ఇప్పుడు దాకా.
ఈ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి కిందనే ఉన్నది. మన ముఖ్యమంత్రి ఏమైండు?
సో ఇప్పుడు
అధికారం లేకుండా అధికారం ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు సార్? సార్ మీరే చెప్పాలి, అధికారం ఉన్న వాళ్ళు రావన్నా, అధికారం లేని వాళ్ళు రావన్నా? క్యాజువల్గా ఎవరు రావాలి సార్?
మీరు చెప్పండి మరి.
మీరు చెప్పండి మరి.
ఆర్ఎస్
ఎవరు రాలేదు మరి.